Muharram పండుగ సందర్భంగా మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో పీర్ల ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. నార్సింగ్ మండల కేంద్రంలో వివిధ అషూర్ ఖాన్లో ఏర్పాటు చేసిన బి ఫాతిమా, బడేనాల్ సాబ్, చోటేనాల్ సాబ్, ఇమాం హసన్, ఇమాం హుస్సేన్, ఇమాం కసీం పీర్లను డప్పు చప్పుళ్లతో మండల కేంద్రంతో పాటు పరిసర గ్రామాల్లో ఊరేగింపు నిర్వహించి అనంతరం మండల కేంద్రంలో ఊరేగించారు.
अरे, तुम्हारी ऊब डालो। अरे, जरा हटो ना।
ఈ గ్రామంలో దస్బన్ గల్లీ చిన్న లాల్ సాబ్ మా పూర్వీకులు అనేక సంవత్సరాల నుంచి పీర్ల పండుగ జరుపుకుంటూ వస్తున్నారు. దానికి కొనసాగిస్తూ మేమందరం కూడా ఇప్పటి వరకు ఇమామే హసేన్ హుసేన్, ఇమామే ఖాసిం, బారే ఇమాం, నాల్ సాబ్, అలీ అబ్బాస్ అన్ని పీర్లను పండుగ జరుపుకుంటూ వస్తున్నాము. ఈ పండుగ ప్రేమకు, మత సామరస్యం, అందరం కలిసి హిందూ ముస్లిం భేదభావం లేకుండా అన్ని కుల మతాల వాళ్ళు గొప్పగా జరుపుకునే పండుగ. ఇమామే హసేన్ హుసేన్ మా అందరినీ కూడా చల్లగా చూడాలని భగవంతుడు మా గ్రామ ప్రజలను, మండల ప్రజలను, జిల్లా ప్రజలను, అదే రాష్ట్ర ప్రజలను అందరినీ సుభిక్షంగా ఉంచాలని ఈ సందర్భంగా కోరుచున్నాం. మొహరం 1వ తేదీ రోజు పీర్లను నిలబెట్టినాము. గత ఎనిమిదొద్దుల పీర్లు మరియు ఇలా తొమ్మిదొద్దులు, రేపు పదొద్దులు నాల్సాబు లేసి రేపు సాయంత్రము పీర్లను గ్రామ వీధుల గుండా ఊరేగించుకుంటూ మేళ కాడికెళ్ళి సాయంత్రము నిమజ్జనం జరుగును.
ఈరోజు సాయంత్రము భక్తులు అనేక గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చేసి వారి యొక్క మొక్కులను చెల్లించుకుంటూ ఓడి బియ్యాలు అలావా ఆడుకుంటూ వాళ్ళ మొక్కులను చెల్లించుకుంటూ ఈరోజు దట్టీలు, కుడుకలు, మలీదా ముద్దలు తీసుకొచ్చి భగవంతునికి ప్రసాదంగా నైవేద్యంగా పెడుతూ రేపు బ్రహ్మాండంగా ఊరేగిస్తూ నార్సింగి గ్రామ విధుల గురించి ఊరేగిస్తూ పండుగ బ్రహ్మగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా భగవంతుని ఇమామే హసేన్ హుసేన్ని వేడుకుంటున్నాము. మేము హిందూ ముస్లిం బాయి బాయి లెక్క ఈ జరుపుకునే పండుగ భగవంతుడు మా అందరినీ, గ్రామ ప్రజలందరినీ, అందరి నాయకులను, ప్రతి ఒక్క ప్రజల్ని బాగా ఉంచాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
సంవత్సరాల నుండి ఇక్కడ బీ ఫాతిమా అనే పీర్లు కూర్చుండబెడతారు. ఇక్కడ భక్తులు చాలా దూరం నుంచి వచ్చి మొక్కులు మొక్కుకొని మళ్ళీ వచ్చే ఏడాది మొక్కులు తీరనాక మొక్కులు చెల్లించుకొని పోతారు. 25 సంవత్సరాల నుండి ఇక్కడ బీ ఫాతిమా అనే పీర్లు కూర్చుండబెడతారు. ఇక్కడ చాలా దూరం నుంచి భక్తులు వచ్చి మొక్కులను మొక్కుకొని మళ్ళీ వచ్చే ఏడాదిలోపు మొక్కులు చెల్లిపోతే మళ్ళీ వచ్చి వాళ్ళు మొక్కులు చెల్లించుకొని పోతారు. ఈ యొక్క మొహరం ఈ బీ ఫాతిమా కూర్చుని పెట్టేదానికి ముఖ్య అతిథి జనాబ్ మొహమ్మద్ ముర్తుజా ఖాద్రి గారు. వాళ్ళ చేత ఈ యొక్క దూది పీరు అనే బీ ఫాతిమా అనే పీరు కూర్చునబెట్టి ఈ కార్యక్రమం జరుపు.